హాయ్ అండి, welcome to my channel Talks with Arohi. ఇవాళ నేను ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. బెండకాయ ఎండి చేపల పులుసు మా ఆంధ్ర స్టైల్లో. ఫస్ట్ అయితే ఒక చేతి నిండా చింతపండు అనేది నానబెట్టుకోవాలి. ఇవైతే హాఫ్ కేజీ బెండకాయలు, 2 టమోటాలు, 2 ఆనియన్స్, ఒక చిన్న మామిడికాయ, కొంచెం కరివేపాకు. మామిడికాయ ముట్టితో సహా వేసుకుంటే ముట్టే చాలా టేస్ట్ ఉంటుంది, ఆ కర్రీకే టేస్ట్ అన్నమాట. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఎండి చేపలు తీసుకోవాలి. వీటి నేమ్ నాకు తెలియదు, కానీ నేను తీసుకున్నాను. బాగుంటాయని అన్నారు, అందుకనే తీసుకున్నాను. పులుసుల్లో వేసుకున్న చిన్నపిల్లలు కూడా తినచ్చంట. వీటికి ఒక్క మిడిల్ ముళ్ళు అనేది ఉంటుందంట. ఆ మిడిల్ ముళ్ళు తీసేస్తే చిన్నపిల్లలు కూడా తినచ్చంట. వీటికి తల తోక క్లీన్ చేసేయాలి. క్లీన్ చేసేసి వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. చిన్న నాపరాయికేసి రుద్ది వీటిని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఈ చేపలను అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రై చేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకొని ఆనియన్స్ వేగించుకోవాలి. ఆనియన్స్ వేగాక ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కర్రీకి ఫ్లేవర్ అనేది బాగా ఉంటుంది. కరివేపాకు వేసుకొని కరివేపాకు కొంచెం వేగాక టొమాటోస్ వేసుకోవాల్సి ఉంటుంది. టొమాటోస్ కొంచెం నూనెలో కలిపాక అందులో చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేయాలి. ఇవి వేయడం వల్ల టొమాటోలు, ఆనియన్స్ కొంచెం మగ్గుతాయి. టొమాటోస్ కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అనేది కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. బెండకాయలు ఒక 70% వరకు కుక్ కావాల్సి ఉంటుంది. బెండకాయలు ఒక 70% కుక్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా అందులో వేసుకొని కలుపుకొని మగ్గించుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపోయేంత కారం ఇందులో యాడ్ చేసుకోవాలి. కారం, ఉప్పు అనేది యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండుని పిచికి దాంట్లో వేయాల్సి ఉంటుంది. మీ పులుపుకు తగ్గట్లుగా మీరు చింతపండు రసం అనేది పోసుకోవాల్సి ఉంటుంది.
పోసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు చేపల ముక్కల్ని అందులో వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 15 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. బాయిల్ చేసుకున్న తర్వాత వచ్చి చూస్తే ఇక కర్రీ రెడీ అయిపోయినట్లే. కర్రీ దించుకునే లాస్ట్లో అయితే మెంతి పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇదే మన నెల్లూరు స్పెషల్. పొడి లాస్ట్లో వేసుకున్న తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పొడి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసుకొని.
మరెందుకు ఆలస్యం? వెంటనే మీరు ఫోన్ చేసి ఈ క్రింది నంబర్లకు కాల్ చేసి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఆర్డర్ చేయండి. కలర్స్, కలర్స్, కలర్స్ బరువు తగ్గించడంలో ఇంట్రొడక్షన్ అవసరం లేని పేరు. నూతన ఒరవడితో మాక్సిమం వెయిట్ తగ్గించి క్లయింట్స్ కి.